కొలెస్ట్రాల్ ఉండకూడదు, I mean చెడ్డ కొలెస్ట్రాల్ అసలు ఉండకూడదు, జీరో చేసేస్తాను అని గట్టిగా రెజల్యూషన్ చేసుకునేవాళ్ళు, అంటే వచ్చే సంవత్సరం రెజల్యూషన్ చేసుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. ఈ 10 రోజులు ఉంది కదా ఇంకా టైము, ఈ 10 రోజులు ట్రై చేయండి, మీ వల్ల ఖచ్చితంగా అవుతుంది అనుకుంటున్నా. ఎందుకు ఒక్క చెడు కొలెస్ట్రాల్ చాలు కదండి, బీపీలు గుండె జబ్బులే కాదు, ఎన్ని దరిద్రాలంటే అన్ని దరిద్రాలని తీసుకురావడానికి చెడు కొలెస్ట్రాల్ ఒకటే కారణం అవుతుంది. I mean obesity కూడా తగ్గిపోతుందండి. సో అందరికీ తెలిసినవే, ఎప్పుడూ వినేవే, కానీ ఇక్కడ నేను యాజ్ ఏ ఛాలెంజ్గా తీసుకోండి, యాజ్ ఏ ఛాలెంజ్గా యాక్సెప్ట్ చేయండి. మీ ఒళ్ళు ఎందుకు బాగుపడదో, మీ స్కిన్ ఎందుకు చక్కగా ఉండదో, మీరు ఎందుకు స్లిమ్గా గట్టిగా, గట్టిగా అంటే పవర్ఫుల్గా అవరో చూద్దామండి. నెంబర్ 1 యాక్టివిటీ. వాకింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, స్విమ్మింగా, గేమా, మీ ఇష్టం అండి. అంటే ఉదయం అలవాట్ల గురించి చెప్తున్నాను. ఉదయం ఇప్పుడు చెప్తున్నవన్నీ పెట్టుకోండి. ఈ ఉదయం ఇవి చేశాకే మిగిలినవన్నీ ట్రై చేయండి. I mean ఇది చేశాకే మిగిలిన పని పెట్టుకోవాలి, ఇది చేశాకే ఏదైనా అనేది పెట్టేసుకోండి. అంటే వాకింగు, జాగింగు, స్విమ్మింగు, గేము ఏదైనా కానీ గట్టిగా చెమట పట్టేది, గట్టిగా బర్న్అవుట్ చేసి పడేయండి, అంతే. నెంబర్ 2, గుండెకు మేలు చేసే ఫుడ్ ఏంటో చూడండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకు గుండె ప్రత్యేకంగా అంటే గుండె జబ్బులు చాలా ఎక్కువైపోయినాయి. గుండె ఎంత కీలకమో మీకు తెలుసు కదండి. సో మంచి ఫైబర్, రిచ్ ఫైబర్, ఎప్పటికప్పుడు చెప్పుకుంటున్నాం మనం ఇవేంటి అనేది. మంచి హెల్దీ ఫ్యాట్స్ మాత్రమే ఉండాలి, మంచి ప్రోటీన్ ఉండాలి. ఇవి చూసుకోండి. ఏది ఉదయం పూట మాత్రమే, నేను మళ్ళీ చెప్తున్నాను. అంటే డే ఉదయాన్నే ఇది ప్లాన్ చేసుకోగలిగితే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని చెప్పడం నా ఉద్దేశం. నేను ప్రాక్టీస్ చేసినవే చెప్తాను మీకు కూడా, మీకు తెలుసు. తర్వాత వచ్చి నట్స్ తీసుకోండి. నట్స్ అంటే మళ్ళీ కాస్ట్లీకి వెళ్ళిపోక్కర్లేదు, వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్ అవే కాదు. Any nut, any nut, nut is nut అండి, అంతే. ఏది గుప్పెడు నట్స్ ఖచ్చితంగా మీ ఫుడ్లో ఉండేలా చూసుకోండి. అంటే ఆటోమేటిక్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ బయటకు వెళ్ళిపోతుంది. అదే నట్స్ అవి తీసుకున్న తర్వాత ఫైబర్, ఒక గ్రీన్ టీ పెట్టుకోండి, లేదు మందార టీ పెట్టుకోండి, లేదు జామ టీ పెట్టుకోండి, లేదు మారేడు టీ పెట్టుకోండి, లేకపోతే అల్లం టీ పెట్టుకోండి. ఏదైనా కానీ యాంటీఆక్సిడెంట్స్ రిచ్గా ఏదైతే ఉందో అది పెట్టేసుకోండి. తర్వాత ఖచ్చితంగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వండి. అది ఇలాగ క్లౌడీగా ఉన్న రోజు తప్పించి ఏ మాత్రం ఎండున్నా 7, 6, 8 మధ్యలో కనీసం డి విటమిన్ ఉండాలండి. డి విటమిన్ తెచ్చే శక్తి మీకు తెలియట్లేదు, అంత శక్తి అది ఇస్తుంది, అంత ఇమ్యూనిటీ అది ఇస్తుంది. ఎక్స్పోజ్ అవ్వండి. అంటే ఇవన్నీ మ్యాండేటరీ పెట్టుకోండి. ఇంకా ఫైనల్గా గోరువెచ్చని నీటిలో, ఇది పొద్దున్నే చేసేయాలి యాక్చువల్గా. గోరువెచ్చని నీటిలో నిమ్మరసం వేసుకుంటారా, ఇంకోట ఇంకోట ఇంకోట, పోపుల పెట్టిలో చాలా చెప్పాను, చాలా డ్రింక్స్ చెప్పుకుంటున్నాం కదా మనం, ఇవి పెట్టుకోండి. మీ డే ఎందుకు బాగోదో చూస్తాను, మీ ఇయర్, ఈ ఇయర్ ఎలాగో అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ ఎందుకు బాగోదో చూద్దాం. దయచేసి ఇవి ఫాలో అవుతున్న వాళ్ళు కామెంట్లోకి వచ్చి చెప్పండి, ట్రై చేసిన తర్వాత అయినా చెప్పండి. దయచేసి మార్చుదాం, లైఫ్ స్టైల్ మార్చుకుందాం.